హెల్త్ ఇన్సూరెన్స్ లో మేనేజర్ గా పనిచేస్తున్నాను. పెళ్లి చేసుకుని హాలియాలో ఉంటున్నాను.
నమస్కారాలు. నా పేరు తిరుపతి, బి సెక్షన్. నేను 10th complete నాది అంతవరకే. ప్రస్తుతం రైస్ మిల్ ఆపరేటర్.
నా పేరు Chirupalli Swamy, 10th B section, inter degree NG కాలేజీలో చేశాను. ఎంబీఏ హైదరాబాద్లో చేశాను. ప్రజెంట్ ఇప్పుడు లీగల్ మెంటార్ డిపార్ట్మెంట్ లో యాజ్ లైసెన్స్ హోల్డర్ గా చేస్తున్నాను.
నా తోటి మిత్రులకు స్వాగతం. నా పేరు అన్వర్, నేను బి సెక్షన్. నేను తాళ్లగడ్డ నుంచి నడుచుకుంటూ ఈ స్కూల్కి వచ్చేవాడిని. మా 10th వరకు చదివాను. కొన్ని అనికారణాల వల్ల నేను గరిడేపల్లి మండలం గడ్డిపల్లి గ్రామంలో ఉంటున్నాను. సంతోష్ మా రైస్ మిల్లులో ఒక హెడ్ గుమస్తాగా పనిచేస్తున్నాను.
నా పేరు శివకుమార్. నేను ఎంబీఏ మార్కెటింగ్ కంప్లీట్ చేశాను. సో ఓన్ గా నా ఓన్ మార్కెటింగ్ ఇక్కడ అంటే మిర్యాలగూడలో స్టార్ట్ చేశాను. ఓన్లీ కబర్స్ హోల్సేల్ షాప్.
నా పేరు లక్ష్మణ్, బి సెక్షన్. నాది బిజినెస్ చేస్తున్నా. నేను 10th class వరకే చదువుకున్నాను, అంతతో అయిపోలేదు. తెలుగు ఉంటే ఎక్కడైనా బతకచ్చు అంటే నా కాన్సెప్ట్. నేను బిజినెస్ చేస్తున్నాను. దేవుడి దగ్గర చాలా బాగున్నాను, అందరూ బాగుండాలి. అందులో విచిత్రం ఏంటంటే బ్రహ్మయ్య సార్ అలా లేరు. నాకు ఆ బాధ కొద్దిగా ఉంది. పీటీ సారు సరే ఈ విషయం చెప్పాలా చెప్పాలో నాకు తెలియదు. బ్రహ్మయ్య సార్ గారు ఉంటే చాలా సంతోషంగా ఉండేది. సార్ కూడా మిస్ అయిపోయారు. తప్పాలంటే మేము చదువుకునే టైం అంటే అందరూ చదువుకునే టైంలో ఈవినింగ్ క్లాస్ పెట్టడం అనేది ఎక్కడ లేదు. తర్వాత వెంకటేశ్వర సార్, సారు అసలు అనకూడదు, మాట అనకూడదు, స్కూల్ టీచర్లో పెట్టుకోడు కాదు, అందరితో ఫ్రెండ్లీ ఉండేటోడు. అరే చిన్న చిన్న అని అందరూ కలుపుకుంటేటోడు. అట్లా ఈ స్కూల్లో చాలా మంది ఇంకో నైట్ టైంలో తెలుగు టీచరు, తెలుగు సార్ మీరు ఎవరికి ఎప్పటికైనా సరే నేను చదువుకుని 10th వరకే.
నమస్కారం, నా పేరు Venkateswarlu, B section, BA LLB, contract basic health department చేస్తున్నాను. ఇది ఏమైనా పర్మనెంట్ అయితేమని ఇటువైపు ఉన్నా, ఇది అయితే ఇటు సైడ్ లేదంటే కోర్టు సైడ్ వెళ్తాను.
సమానులైన గురువులకు అలాగే నా ప్రియాది ప్రియమైన మిత్రులందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఈ రోజు వాతావరణం చూస్తుంటే అసలు చాలా ఆనందం వేస్తా ఉంది. నా పేరు నరసింహ, నేను ఎంబీఏ బిఏ ఎల్ఎల్బి చేశాను.
నా పేరు అరుణ, నేను నార్కట్పల్లిలో ఉంటున్నాను. మా సార్ ఆర్టీసీ డ్రైవర్. నేను చేనేత వృత్తి చేస్తున్నాను.
నా పేరు సైదమ్మ, నేను దాచపల్లి నుంచి వచ్చాను. నేను ఇప్పుడు ఏఎన్ఎంగా దాచపల్లి సెంటర్లో పనిచేస్తున్నాను.
గురువులందరికీ నమస్కారం. నేను నార్కట్పల్లి కామినేనిలో సిస్టర్గా పనిచేస్తున్నాను. అక్కడే స్థిరపడిపోయాను.
10th B section medical రిప్రజెంటేటివ్గా చేస్తున్నాను. మిర్యాలగూడలో ఉంటాను.
మీ వెనకాల మేము ఉంటాం అని చెప్పేసి మేము పిలవగానే ఇక్కడికి వచ్చినటువంటి గురువర్యులకు అందరికీ కూడా పాదాభివందనాలు చేసుకుంటున్నాను.
16-17 సంవత్సరాల్లో ఉన్నప్పుడు ఎవరు ఏంటి అనేది కూడా ఎవరికి తెలియదు వాస్తవంగా. సో ఈ 23 సంవత్సరాల తర్వాత ఎవరెవరు ఏ వృత్తిలో ఉన్నారు, ఎవరెవరు ఏ పొజిషన్లో ఉన్నారో ఒకసారి నెమరు వేసుకొని. పేరు సతీష్, నేను బి సెక్షన్. ప్రస్తుతం అంటే నేను స్టడీస్ వచ్చేసి ఎంఏ ఇంగ్లీష్ అయిపోయింది, బీఈడీ కూడా చేసిన, తర్వాత ఎల్ఎల్బి అయిపోయి 2011 ఎన్రోల్మెంట్ చేసి హైకోర్టులో న్యాయవాదిగా నేను.
ఎంత సంతోషంగా ఉందనంటే చాలా సంవత్సరాల నుంచి ప్లాన్ చేస్తున్నాం గెట్ టుగెదర్ చేసుకోవాలని మేమందరం కూడా 3 సెక్షన్లు కలిపి. కానీ ఈ రోజు కోసము మేము ఒక 15 రోజుల నుంచి చాలా ఒక గ్రాండ్ గా ప్లాన్ చేసామన్నమాట, ఎలాగైనా సరే ఇది జరగాలని చెప్పి. ఈ రోజు అయితే చాలా సంతోషంగా ఉంది. అందరిని చూస్తుంటే కూడా ఎప్పుడో 21 ఇయర్స్ బ్యాక్, అలా 21 ఇయర్స్ తర్వాత టీచర్స్ చూడడం, మళ్ళీ ఫ్రెండ్స్ చూడడం. ఇందాక సార్ అంటున్నారు మిమ్మల్ని మేము గుర్తుపట్టలేకపోతున్నాం. నేనైతే ప్రతిసారి పేరు పెట్టి పిలిచి సార్ నమస్తే సార్ అని చెప్పిన.
నేను ప్రజెంట్ వచ్చేసి కర్నూలులో ఉంటున్నాను. 10th తర్వాత ఇంటర్లో ఫెయిల్ అయ్యాను నేను బైపీసీ తీసుకొని. దాని తర్వాత ఆర్ట్స్ తీసుకొని హైదరాబాద్లో ఇంటర్ ప్లస్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో డిగ్రీ కంప్లీట్ చేశాను. రాజమండ్రిలో 7 ఇయర్స్ వర్క్ చేశాను ఫైనాన్స్ కంపెనీలో.
2018లో ఎల్ఎల్బి అయిపోయింది. ఇప్పుడు అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తూ అదే కంపెనీలో హెచ్ఆర్ గా లీగల్ అడ్వైజర్ గా చేస్తూ అడ్వకేట్ ప్రొఫెషన్ కూడా చేస్తున్నాను. రంగారెడ్డికి సంబంధించి ఎల్బీ నగర్ లో హైకోర్టులో నావి కేసెస్ నడుస్తా ఉన్నాయి.
ఇట్లా అనకండి, ఆగండి. రైట్, క్యాప్ కొంచెం గోవింద్ కొద్దిగా రైట్. తేజ తేజ ఇటు వచ్చేసి
అన్న రైట్, అందరూ చూడాలి.
రెడీ,
మిర్యాల కూడా కొంచెం
చప్పట్లు కొట్టాలి దయచేసి అందరూ. క్లాప్స్ కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి.
అందరూ గట్టిగా.
చప్పట్లు ఆగద్దు, సన్మానం అయిపోయేంత వరకు చప్పట్లు ఆగద్దు దయచేసి.
అన్న ఒకరు ఇటు రండి. అన్న అందరు ఇటు చూడండి. కొంచెం వెనక ఉండండి. Okay ready sir. ఒకరు పట్టుకోండి, ఒకరి చేయి ఒకరు పట్టుకోండి, మీరు ఒకరి చేయి ఒకరు పట్టుకోండి. ఫస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ ఉండండి.
వచ్చి మీ సీట్లలో కూర్చోవాలి దయచేసి మిత్రులు.
ఇంకా రాని వాళ్ళు రండి ప్లీజ్.
సత్కరించని మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళండి దయచేసి.
సైడ్ ఒకరు రండి.
అన్వర్ ఇద్దరు
ఓకే
నెక్స్ట్
కూర్చోండి, కూర్చోండి. సార్ని కూర్చోమని
ఫస్ట్ ఫోటో ప్లీజ్, ఫాస్ట్ గా.
బాబాయ్, నేను మళ్ళీ రైట్ ఓకే అన్న ఇటు చూడాలి.
త్వరగా రావాలి మిత్రులందరూ ప్లీజ్, దయచేసి.
ప్లీజ్ గురువులకు సత్కరించే టైంలో మనం క్లాప్స్ కొట్టాలి.
భయ్యా భయ్యా నిలబడండి, మంచిగా నిలబడండి. ఓకే చూడాలి.
చప్పట్లు కొట్టాలండి దయచేసి, ప్లీజ్ ఫ్రెండ్స్, చప్పట్లు కొట్టాలి. చప్పట్లు మిత్రులారా కొట్టాలి.
హలో
స్వీకరిస్తున్నటువంటి నర్సింగ్ శ్రీను గారికి ధన్యవాదాలు.
భాగమైపోయింది. ఇక మీకు అప్పుడు విద్యార్థులుగా ఉన్నప్పుడు అనుభవాలు మీకు చాలా ఉన్నాయి, కానీ ప్రస్తుత అనుభవాల గురించి ఒకటి రెండు మాటలే చెప్తాను. ఏ వృత్తిలో ఉన్నామో, మనం ఏం చేస్తున్నామో, ఏం చదువుతున్నాం అనేది కాదు. నేను ఇప్పుడు 78 అయినప్పటికీ రోజు చదువుతూ ఉంటా. లయన్స్ క్లబ్ అనే స్వచ్ఛంద సంస్థ, ఇంటర్నేషనల్ క్లబ్ అది, దాని ద్వారా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఇక్కడే ఒక ఐ హాస్పిటల్ ఉంది. టీకేవి రంగచార్యులు రంగనాయకమ్మ గారి జ్ఞాపకార్థం వారు ఇచ్చినటువంటి భూమిలో కట్టడం జరిగింది. వృద్ధులు, పేదవారికి దానిలో ఫ్రీగా ఆపరేషన్లు చేస్తాం.
రెండు మాటలు చెప్పాలనుకుంటున్నా. ఈ బకలవాడ, బకలంటే ఏంటి అసలు? బకలంటే ఒక వైశ్యులు. ఇది వైశ్యవాడలో ఉండే ఈ యొక్క స్కూల్ ఎప్పుడు చాలా ముందు. అంటే మనకు వైశ్యవాడ అనేది ఎక్కడుండే అంటే మన పాత అర్జనవాడలో ఉండే. అక్కడ ఈ పాఠశాల మొదటగా ఏర్పడ్డది కాబట్టి దానికి వైశ్యవాడని, బకలవాడ అని పేరు పెట్టడం జరిగింది. తర్వాత దీనికి రాను రాను హై స్కూల్ అయిపోయింది. క్రమక్రమంగా ఈ యొక్క మిర్యాలగూడెంలో ఎక్కడ దానికి సరైన ప్లేస్ లేదు. కొంతకాలం మా గాంధీ పార్కులో నడిపారు. నేను గాంధీ పార్క్ హెడ్ మాస్టర్గా ఉన్నప్పుడు ఒక పూట అది, ఒక పూట ఇది. తర్వాత గడుగోజూరులో దొడ్లో నడిపారు. తర్వాత ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారు వచ్చారో వారికి ఇక్కడ మనకు ఇది వర్క్ షాప్. అప్పుడు ఇక్కడ ఇంద్రసేనారెడ్డి గారు హెడ్ మాస్టర్గా ఉండే ఉన్నప్పుడు జానారెడ్డి గారికి 5 పోర్ట్ఫోలియోలు ఉండే. దానితోటి మన రామానుజాచారి గారు కూడా చాలా వరకు మాకు బయట ఆయన పనిచేసిన, షాప్నా గారు హెడ్ మాస్టర్ చేసినప్పుడు కూడా ఆయన కూడా సహకరించి, మరి జానారెడ్డి గారి సహకారం చేత ఈ 2 ఎకరాల 2 గుంటలు 3 గుంటలు ఉంది. ఈ యొక్క ప్లేస్ని తీసుకోవటం జరిగింది.
విసిగించను. మనకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అనే సూక్తులు తెలుసు. ముందుగా తల్లి, తండ్రి, తర్వాత గురువు. తల్లిదండ్రులను పూజించడం నేర్చుకోండి. మీకు చిన్నప్పటి నుంచి కూడా చెప్తూనే ఉన్నాం, మీ పిల్లలకు కూడా అది నేర్పండి. తల్లిదండ్రులను గౌరవించడం, పూజించడం నేర్పండి. మూడో స్థానంలో మాత్రమే గురువు ఉంటాడు. మొదటి స్థానం తల్లి, ద్వితీయ స్థానం తండ్రి, తృతీయ స్థానం గురువు. మరి మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను మీరు మర్చిపోకండి, గౌరవించండి. మీ పిల్లలకు అదే విధానాన్ని నేర్పండి.
నా యొక్క నమస్కారాలు. ప్రియమైన అప్పటి ఇప్పటి అయినా మాకు విద్యార్థులు అనుకుంటాం కాబట్టి మీ అందరికీ ఆశీస్సులు. మీ జీవితంలో ముఖ్యమైన భాగము ఒక రకంగా అయిపోయింది. ఎందుకంటే ఏం చేయాలా, ఎలాంటి ఉద్యోగం ఎన్నుకోవాలా, ఏం చేయాలనేది కొంతవరకు అయిపోయినట్టే. అయితే పూర్తిగా అయిపోలేదు. మీరు ముఖ్యంగా జీవితంలో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది మనం ఎంత సంపాదించిందనేది కాకుండా మనము ఏ రకంగా ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో మనకు ఉపయోగపడుతున్న ఉద్దేశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆ ఇన్వెస్ట్మెంట్ పరంగా ఆలోచించండి మీ డబ్బులు ఏమి వచ్చినప్పుడు కూడా. ఇక రెండో విషయము, నేను 2009లో ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా, హెడ్ మాస్టర్ అయ్యి ఇప్పుడు కూడా ఉన్నాను. నెక్స్ట్ ఇయర్ ఏప్రిల్లో రిటైర్ కాబోతున్నాను. మిమ్మల్ని గుర్తించింది నాకు ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక డాక్టర్ మామూలుగా నాకు ఎక్కువ పేషెంట్స్ వస్తే బాగుంటుందని అనుకుంటారు, అంటే వేరే విధంగా చెప్పడం లేదు. ఒక లాయర్ మనోడు ఇక్కడే ఉన్నాడు, నాకు కేసులు రావాలనే ఒక దృక్పథం ఉంటాడు. ఒక ఉపాధ్యాయుడు మాత్రం మా పిల్లలకు మంచి మార్కులు రావాలా, మంచిగా స్థిరపడాలని కోరుకుంటారు. మరి అలాంటి వృత్తిలో ఉన్నందుకు నేను చాలా గర్వపడుతున్నా.
Respected dignitaries and our beloved headmasters, all the staff, and my beloved students, I would like to speak before you proudly because after hearing your introduction, my heart is felt very happy. Really, I am thankful to God. Why? Because your status and your educational situations brought you to this state because of our hardship.
విద్యార్థిని విద్యార్థులు, మా యొక్క పాత విద్యార్థి విద్యార్థులు అందరికీ కూడా శుభాభినందనలు. మా యొక్క ఉపాధ్యాయులకు అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. అయితే ఈనాటి కార్యక్రమం చాలా చక్కని కార్యక్రమం ఏర్పాటు చేశారు. అసలు మీరు ఇంతమంది ఇంత తయారు చేసుకొని ఎప్పటి నుంచి బ్యాక్గ్రౌండ్ చేసుకొని ఇంత మంచి ఒక మెమెంటో ఇచ్చి ఇంత కార్యక్రమం పెద్ద పెట్టిన కార్యక్రమం చేసి మమ్మల్ని 20-21 ఏళ్ల తర్వాత కూడా మతికుంచుకొని జ్ఞాపకం ఉంచుకొని మీరు మమ్మల్ని ఈనాడు పిలిచారంటే నేను చెప్పుకోవడం కాదు, ఇది నా బకల్వాడల ఇది నాలుగో సన్మానం. ఇది ఇంకా పూర్వ విద్యార్థి ఇదో నాలుగోది. ఒకసారి మాత్రం నేను యుఎస్లో ఉన్నా, 3 సార్లు అటెండ్ అయినా. ఈ రోజు నాకు కొద్దిగా సుస్తుగున్నా కూడా అంజిరెడ్డి గారి మిత్రుడు పోదాంపా అన్న అంటే అందరం కలిసి హైదరాబాద్ నుంచి కార్లో రావటం. చెన్నకేశవ ఉంది కదా ఇప్పుడు చెన్నయ్య నాకు రోజు ఫోన్ చేసి సార్ ఏమవుతుంది సార్, ఏమవుతుంది సార్, రావాలి సార్. అయ్యో వస్తున్నాయి కొంచెం జ్వరం పట్టింది అంటే, లేదు మీరు వచ్చిపోయింది ఎట్లన్నా రావాలన్నారు. వచ్చినాం, చాలా సంతోషం.
ఇదే పాఠశాల పనిచేసినటువంటి యొక్క మాజీ ప్రధానోపాధ్యాయులు నరసింహ గారు, వెంకటేశం గారు, మా సోదర ఉపాధ్యాయులు అందరినీ కూడా ఈరోజు కలుసుకోవడం కూడా చాలా సంతోషం.
అయితే నాకు చెన్నయ్య ఫోన్ చేశాడు, సార్ మీరు రావాలి అన్నాడు. ఏంటి బాబు అంటే ఈ విషయం చెప్తూ, సార్ మీరు చెప్పిన దాంట్లో జీవితంలో ఒక మర్చిపోని సంఘటన ఉన్నది. అది ఏమిటయ్యా అంటే, సారు మీరు మంజునాథ సినిమా గురించి మీరు నాకు చెప్పారు, అది నా జీవితంలో చాలా మలుపు తీసుకొచ్చింది.
మా కాలంతో పోల్చి చూస్తే మీ కాలం చాలా వేగంగా మారుతుంది. అన్ని రంగాలు, అది సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, ఆర్థిక రంగం కావచ్చు, సామాజిక రంగం కావచ్చు, అన్ని కూడా ఈ మార్పు అనివార్యం. మార్పుని మనం కోరుకోవాలి. కానీ ఆ మార్పులో మంచి మార్పులు గోచరిస్తున్నాయి, చెడు మార్పులు గోచరిస్తున్నాయి. దాన్ని గ్రహించాలి, దాన్ని మీరు గ్రహించాలి. మార్పులో ఇప్పుడు ఇందాక సార్ చెప్పాడు, సెల్ ఫోన్లు మనం మంచిగా వాడుకుంటున్నాం, పిల్లలు అడిక్ట్ అవుతున్నారు, చాలా నష్టం జరుగుతున్నది.
ఎక్కడైనా సరే బాలికల హై స్కూల్ ఉంటుంది కానీ బాలుర హై స్కూల్ ఎక్కడ ఉండదు. ఇది కేవలం అక్కడ గర్ల్స్ హై స్కూల్, ఇక్కడ బాయ్స్ హై స్కూల్. ఆ వేరియస్నే ఇక్కడ ఎవరు అమ్మాయిలు జాయిన్ కాలే. ధైర్యం చేసి ఒక ఆరుగురు ఏడుగురు నాకు బాగా గుర్తుంది. ఆ అమ్మాయిలను చూసి నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు పిలిపించి సన్మానం చేయాలని నాకు ఎప్పటి నుంచో ఉండే ఆ అవకాశం ఇప్పటిదాకా రాలేదు ఇంకా. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇంతమంది అప్పటికే 400 300 మంది స్ట్రెంతులు అబ్బాయిలు, అమ్మాయిలు ఎవరు జాయిన్ కాలేదు. ఆ ఆరుగురు ఏడుగురు సార్ సార్ మేము మా పిల్లలకి చదువుకుంటారని చెప్పేసి బాత్ ఇంద్రసేన సార్ ససేమరా ఒప్పుకోలే. అప్పుడు ఆయనకు మా పెద్దలందరూ కూడా నేను ఇంకా చాలా సార్ అమ్మాయిలు ఫోర్స్ చేస్తారు సార్, రానియండి సార్ అని చెప్పేసి నేను చెప్పిన మన పెద్దలు కొంతమంది చెప్పడం జరిగింది. తర్వాత వాళ్ళ పేరెంట్స్ బాత్రూమ్ లేవంటే నా కళ్ళ ముందలే గోనలు తీసుకొచ్చి ఏసి తోమి ఆ బాత్రూమ్ కట్టించిపోయారండి.
నారాయణ రెడ్డి గారు యాక్సిడెంట్ లో చనిపోవడం జరిగింది. తర్వాత 96లో నేను ఇక్కడ రావడం జరిగింది. నిజంగా నేను ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలంటే, అప్పుడు మన నల్గొండ జిల్లా పరిషత్ చైర్మన్ గా సిడి రవికుమార్ గారు ఉన్నారు. వారు నాకు ఇక్కడ బైపోస్ట్ లో హిందీ పోస్ట్ ఖాళీ ఉంది, దాంట్లో బైపోస్ట్ లో అమ్మాయి బంగారుగడ్డకి ఎట్లా వెళ్తుంది అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది నాకు. తర్వాత మూర్తి సార్ అని తెలుగు జూనియర్ పండిట్ గారు రిటైర్డ్ అయ్యారు. వారి ప్లేస్ లో నన్ను కన్వర్ట్ చేశారు.
చేసేదాన్ని. అందులో బాయ్స్ గర్ల్స్ ఇద్దరు కంబైన్డ్ గా ఉండేవాళ్ళు. మిగిలిన సెక్షన్స్ కంటే ఏదైనా ఖాళీ పీరియడ్ ఉన్నప్పుడు సబ్స్టిట్యూషన్ గా వెళ్ళడం జరిగేది.
అదేవిధంగా 9 ఇయర్స్ ఇక్కడ లాంగ్ స్టాండింగ్ పూర్తి చేశాను. బకలవాడ స్కూల్లో పనిచేయడం అనేది గొప్ప అవకాశం ఇక్కడ. ఎందుకంటే అందరూ సీనియర్ టీచర్స్ మధ్యలో వీళ్ళందరూ కూడా నాకు గురువులు లాంటి వాళ్ళు, తండ్రితో సమానమైన వయసున్న వాళ్ళతో కలిసి చేయడం అనేది నాకు చక్కటి అనుభవాన్ని ఇచ్చింది. ఇక్కడ డిసిప్లిన్ తోటి, టైం కానీ, కమిట్మెంట్ తోటి వర్క్ చేయడం కానీ, హార్డ్ వర్క్ నేచర్ అనేది అలవాటైంది.
84 లక్షల జీవరాశులలో ఉత్తమమైనటువంటి యొక్క జన్మ ఏంటంటే మానవ జన్మ. ఈ మానవ జన్మ ఎలా వస్తుంది అంటే గత జన్మ చేసుకున్నటువంటి యొక్క పాప పుణ్యాలను బట్టి ఈ యొక్క మానవ జన్మ వస్తుంది. ఈ జన్మలో రెండు ఉంటాయి. ఒకటి బాహ్య జీవితం, రెండవది ఆధ్యాత్మిక జీవితం. బాహ్య జీవితం అంటే తల్లిదండ్రులు మనకు విద్య నేర్పటానికి రకరకాలటువంటి యొక్క ఆలోచనతోటి పిల్లల యొక్క భవిష్యత్తు కొరకు మంచి పాఠశాలలో చేర్పించాలని, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని, వాళ్ళు యువకులైనాక మంచి ఉద్యోగస్తులైనాక కుటుంబాన్ని బాగు చేయాలనే యొక్క ఆలోచనలో ఉంటారు.
డిసెంబర్ నెలలో ఈ పాఠశాలకు వచ్చిన, అంటే నేను వచ్చినప్పుడు మీరు 9వ తరగతి, నేను 10వ తరగతిలో మీరు 2003 వెళ్ళిపోయిండ్రు. 2004 ఏప్రిల్ నుంచి హెచ్ఎంగా చేసిందని కూడా మీకు చెప్పిన. అయితే ఈ పాఠశాలలో అనంతరెడ్డి సారు వెళ్ళిపోయేటప్పుడు 950 1000 స్ట్రెంత్. హైయెస్ట్గా మనోళ్ళు 1400-1500 అంటారు, కానీ నా పీరియడ్లోనే 1250 మంది అత్యధిక విద్యార్థులతోటి బాలబాలికలతోటి పాఠశాల పనిచేసింది. తెలంగాణలో హైయెస్ట్ స్ట్రెంత్ ఉన్న పాఠశాల ఏది అంటే బకాలవాడ హై స్కూల్ మిర్యాలగూడ. మరి అంత స్ట్రెంత్ తెలంగాణ ఏ హై స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో కానీ ప్రైవేట్ స్కూల్లో కూడా లేదు. ఆంధ్రలో ఒక 3 స్కూళ్ళల్లో ఆ స్ట్రెంత్ ఉండేది. తర్వాత మన స్ట్రెంత్ తగ్గుతూ పోయి ఈ మధ్య ఏదో కొండ మల్లేపల్లి జడ్పీ హై స్కూల్లో, మరి అది వేరే సార్కు తెలిసి ఉండాలి, ఎందుకంటే జిల్లాలో పనిచేస్తుంటారు కాబట్టి. కొండమల్లేపల్లి హై స్కూలు మనకంటే ఎక్కువ స్ట్రెంత్ తోటి ఇప్పుడు ఉందని తెలిసింది. సరే, అనేక కారణాలు మన ప్రైవేటు పాఠశాలలు ఎదిగేటందుకు, పెరిగేటందుకు ఎన్నో కారణాలు మన గవర్నమెంట్ పాఠశాలలు స్ట్రెంత్ లేకుండా మరి కళాహీనంగా తయారయ్యేటందుకు, ఇక అవన్నీ విశ్లేషించేటందుకు మనకు టైం లేదనుకోండి. మీరే టైం దొరికినప్పుడు ఆలోచించండి. మీరందరూ కూడా ఈ పాఠశాలలో చదివి మీ కుటుంబంలో మీరు మీ కాళ్ల మీద నిలబడి సమాజంలో మేము కూడా ఒక గౌరవప్రదమైన జీవితాన్ని గడుపుతున్నామని, గడుపుతున్నందుకు సంతోషం. ఇంకా ఎవరైనా ఎదగని వాళ్ళుంటే మీరు కష్టపడి ఎదిగేటందుకు ప్రయత్నం చేయండి. మా ఉపాధ్యాయులు అనేది అనిపిస్తుంది. మీకు మీరు ఎదిగిండ్రు, మీరేమైనా సంపాదిస్తే ఏమైనా అవసరమైతే పాఠశాలలకు సాయం చేసేటందుకు, ఏ అండ లేని పిల్లలు ఉంటే వాళ్లకు ఆర్థికంగా సాయం చేసేటందుకు మీరందరూ కూడా ముందుకొచ్చి మీ సంపాదనలో ఒక 10 శాతమో 20 శాతమో బీద వాళ్లకు, మన అవసరం ఉన్న వాళ్లకు సాయం చేసేటందుకు మీరందరూ ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటూ.